Welcome to One Nation Telugu News. Palakonda నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నిమ్మక జయకృష్ణ, జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త నిమ్మల నిబ్రం తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ ఆధ్వర్యంలో వీరఘట్టం మెయిన్ రోడ్ అధ్వాన పరిస్థితిలో ఉండటం వలన నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాలకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయకృష్ణ మాట్లాడుతూ రెండు జిల్లాలు కలుపుకుని వెళ్లే వీరఘట్టం మెయిన్ రోడ్ గత నాలుగు సంవత్సరాలుగా ప్రజా రవాణాకు ఇబ్బంది కలుగుతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా కనిపించడం లేదన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్య, వైద్యం ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించిన ఈ ప్రభుత్వం మరో మూడు నెలల్లో గద్దె దిగుతుందని పాలకొండ నియోజకవర్గం తెలుగుదేశం ఇన్ఛార్జ్ నిమ్మక జయకృష్ణ తెలియజేశారు.
నమస్కారం. వైసీపీ ప్రభుత్వంలో విద్య, వైద్యం, రహదారులు సహా అన్ని రంగాలు కూడా నిర్వీర్యమయ్యాయి. మరి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేశారు. వచ్చే ఎన్నికల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు ఉందో, మరి ఈ రెండు పార్టీలకు కూడా నూట అరవై సీట్లు పైచిలుకు విజయాన్ని అందించాలని ప్రజలందరికీ కూడా కోరడం జరిగింది. వీరఘట్టం ఒక ప్రధానమైనటువంటి మండల కేంద్రం. ఈ మండల కేంద్రంలో గత నాలుగేళ్లుగా రహదారి పనులు చేస్తున్నారు. ఈ రహదారి పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని మరి అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దున్నపోతు మీద వాన పడ్డట్టుగా ఈ వైసీపీ నాయకులకి చలనం లేదు. మరి నేటికి నాలుగున్నర సంవత్సరాలైనా సరే రోడ్లు, మౌలిక సదుపాయాలు ఇప్పటి వరకు కూడా కల్పించకపోవడం చాలా బాధాకరం. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున మరి జనసేన పార్టీ తరఫున మరి తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు చారిత్రాత్మకం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలో రావాలంటే ఈ పొత్తు చాలా అవసరం. అలాగే ఈ రోడ్డు ఈరోజు ఈ రహదారులు కూడా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉండటం చాలా బాధగా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. వెంటనే రోడ్లు వేసి వీరఘట్టం ప్రజలకి విముక్తి కల్పించాలని మరి మీడియా ద్వారా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జయకృష్ణ గారి నాయకత్వం, జయకృష్ణ గారి నాయకత్వం, జయకృష్ణ గారి నాయకత్వం.